Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మంగళవారం రథసప్తమి వేడుకల సందర్భంగా కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముగ్గుకు నరసింహారెడ్డి మరియు వైసీపీ కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ కనిగిరి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కనిగిరి మండలం మాచవరం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటేశ్వరరెడ్డి మృతి చెందగా, ఆయన పార్థివ దేహానికి కనిగిరి శాసనసభ్యులు ముక్కుకు నరసింహారెడ్డి నివాళులర్పించారు. హనుమంతునిపాడు మండలం వాల్చెల గ్రామానికి చెందిన సిపిఎం పార్టీ ప్రకాశం జిల్లా నాయకులు జీవి కొండారెడ్డి రాష్ట్ర కమిటీ సభ్యులుగా నియమితులయ్యారు. ఆయనకు కనిగిరి సిపిఎం పార్టీ నాయకులతో పాటు ఆయన శ్రేయోభిలాషులు శుభాకాంక్షలు తెలిపారు. వెలిగల్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్యామల వెంకరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన టాలెంట్ టెస్టులో రాయల్ల కాశీ జహని ఇరవై వేల రూపాయల బహుమతిని గెలుపొందింది. వైసీపీ ఫీజు రింబర్స్మెంట్ పోరును రాష్ట్రంలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఈ నెల ఐదో తేదీ కాకుండా మార్చి పన్నెండుకు వాయిదా వేసినట్లు విశ్వసనీయ సమాచారం. వార్తలు సమాప్తం. మరిన్ని లేటెస్ట్ వార్తల కోసం మీ ముందు కలుద్దాం. నమస్కారం.